ఒకే చోట టెంట్ వేస్తున్నా, టెంట్ వేయట్లేదు. నేను నిన్న రీసెంట్గా చెప్తున్నా, నిన్ననే నేను ఆరుగురు సంబంధించిలో పని చేస్తున్నప్పుడు ఎండకు ఆమె చక్కరించి కింద పడింది. ఇప్పటికే రాష్ట్రంలో ఎండ దెబ్బతోటి 7 చనిపోయారు, ప్రమాదంలో ఒకటి చనిపోయారు. ప్రమాదం జరిగితే కనీసం పట్టించుకునే పరిస్థితి, ఆరుగుడలో కాలు దెబ్బ తగిలితే పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ పరిస్థితి కనీసం సదుపాయాలు కల్పించకపోవడం మేము అంటున్న అధికార లోపం అని చెప్పేసి మేము అనడం మాకే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత సమస్య. రెండోది, డబ్బుల సంబంధించినలో పేమెంట్ సంబంధించిన సరైన పేమెంట్ లేదు. 30 రూపాయలు వస్తున్నాయి ఒక రోజు పనిచేస్తే. వాళ్ళేమో ఉపాధి కూలీలు ఒళ్ళు దాచుకోకుండా పనిచేస్తే, ఒళ్ళు దాచుకోకుండా ఒళ్ళు వంచి పనిచేస్తూ ఉంటే వాళ్ళకి సంబంధించిన కనీస డబ్బులు ఏదైతే ప్రభుత్వం లెక్కల ప్రకారం 300 రూపాయలు అన్నారు మన ఒకటి నుంచి, ఆ 300 రూపాయలు రాలేదు. ఇప్పుడు ఏప్రిల్ 1 నుంచి 305 రూపాయలు వస్తున్నారు. కానీ ఎంత పడుతుంది, ఎంత పడుతుందని లెక్కలు లేదు. రెండోది, మీరు రోజు ఎంత పని చేశారు మాకు ప్లేస్ ఇచ్చేవారు, ఇప్పుడు ప్లేస్ ఇవ్వట్లేదు. అట్లాగే పనులు అనేవి కల్పించడంలో సంబంధించడంలో పని చూపించడంలో ఎంతైతే దృష్టి ఉందో, ఎంతైతే శ్రద్ధ ఉందో ఆ పని ప్లేస్లో కనీస సదుపాయాలు కల్పించడంలో మేము అధికారులు నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. ఇందులో ఫెయిల్ అని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాబట్టి ఇకనైనా అధికారుల సమావేశంలో దృష్టి పెట్టుకొని ఉపాధి కూలీ సమస్య ప్రతి చోట మంచిగా ఉండాలా. పంచాయత్ సెక్రటరీలో మేము ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటున్నాను, సార్ నా కారోబార్ చెప్పాము, అయ్యో తీలే కావచ్చు, మా కామెడీ చెప్పాము తీలే కావచ్చు, కానీ నీళ్ళు వాళ్ళు 1 లీటర్ ఇప్పటికే రాష్ట్రంలో, దేశంలో, భారతదేశంలో మంచినీళ్ళు తాగకుండా మహిళలు అనేక సమస్యలతో చనిపోతున్నారు. అలాంటప్పుడు మంచినీళ్ళు పనిచేసేటప్పుడు మంచినీళ్ళు లేకుండా ఏంటి పరిస్థితి? వాళ్ళు ఓవర్ స్పెక్, మేము ఓవర్ స్పెక్ మెడికల్ కిట్ ఎక్కడో పనిచేసే ఊరికి 4 మైళ్ళ దూరం, 10 మైళ్ళ దూరంలో పనిచేస్తున్నారు. ఆ మట్టి పనిచేసే టైంలో పేర్లు ఉంటాయి, పురుగులు ఉంటాయి, లేకుంటే జర్రులు ఉంటాయి, పాములు ఉంటాయి, లేకుంటే సప్పలు తగలచ్చు, గుడ్డలు తగలచ్చు, ఏదైనా తగలచ్చు. అలాంటి ఒక ప్రమాదం జరిగితే కనీసం ప్రథమ చికిత్స చేసుకోవడానికి, ప్రాణాలు నిలబెట్టుకోవడానికి మేము మెడికల్ కిట్ చేయకుండా. కాబట్టి ఇవన్నీ సదుపాయాలు కల్పించాలని చెప్పేసి మీకు ప్రత్యేకంగా చేస్తున్నాను. అట్లా కలెక్టర్ గారికి ఇస్తున్నా. ఈ ఇంకోటి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కొన్ని చోట్ల ఉపాధి కూలీలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఆ దృష్టిలో కూడా మేము పెట్టాలని చెప్పేసి మేము ఎప్పుడు కూడా మేము.